Tirumala Parakamani చోరీ కేసులో విచారణ కొనసాగుతుంది. ముగ్గురు పోలీస్ అధికారులపై వేటు వేశారు. ఇద్దరు సీఐలు, ఎస్ఐను వీఆర్కు పంపారు. నిన్న పరకామణి కమాండ్ కంట్రోల్ కేంద్రాలను పరిశీలించారు సిఐడి డీజీ రవిశంకర్ అయ్యనార్. పరకామణి చోరీకి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ను దర్యాప్తు బృందంతో కలిసి పరిశీలించారు. డిసెంబర్ 2న హైకోర్టుకు నివేదిక సమర్పిస్తామన్నారు రవిశంకర్ అయ్యనార్. తిరుమల పరకామణి చోరీ కేసులో విచారణ కొనసాగుతుంది. ముగ్గురు పోలీసు అధికారులపై వేటు వేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మోహన్ ఫోనులో అందిస్తారు. మోహన్.
శ్రావణి, హైకోర్టు ఉత్తర్వుల మేరకు సిఐడి డీజీ రవిశంకర్ అయ్యనార్ పరకామణి చోరీ కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తు ప్రక్రియనైతే ప్రారంభించారు. 20 మంది ప్రత్యేక అధికారులను 5 టీములుగా విభజించారు. వారికి బాధ్యతలను అప్పగించారు. 3 రోజుల నుంచి కూడా దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే రవిశంకర్ అయ్యనార్ స్వయంగా కూడా తిరుమలలో ఉన్నటువంటి పరకామణి కేంద్రాన్ని పరిశీలించారు. అటు తర్వాత కమాండ్ కంట్రోల్ సెంటర్ ని పరిశీలించారు. గతంలో చోరీ జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్ ని స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించి ఒక నిశితమైనటువంటి పరిశీలన జరుపుతున్నాం. దర్యాప్తు అధికారులు దీనికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తి స్థాయిలో పరిశీలన జరుపుతారంటూ కూడా రవిశంకర్ అయ్యనార్ 2 రోజుల క్రితం తిరుమలలో మీడియాతో మాట్లాడుతూ వెల్లడించారు. మరోవైపు డిసెంబర్ 2వ తేదీన హైకోర్టుకు దీనికి సంబంధించినటువంటి నివేదికను పూర్తి స్థాయిలో సమర్పించబోతున్నా. అంతకు ముందు కూడా దీనికి సంబంధించినటువంటి వ్యవహారాలు దర్యాప్తు ప్రక్రియను కొనసాగిస్తామంటూ చెప్పారు. అందులో భాగంగానే రవికుమార్ అతని కుటుంబ సభ్యులను నిన్నటి రోజున దర్యాప్తు బృందం వేరువేరు విధుల్లో ఉంచి విచారించారు. మరోవైపు అప్పట్లో తిరుమలలో ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు చేసినటువంటి అధికారులను కూడా దర్యాప్తు బృందం అయితే విచారణ కొనసాగిస్తుంది. అందులో భాగంగా అప్పటి 1 టౌన్ ఎస్ఐ సిఐతో పాటు 2 టౌన్ సిఐపై వేటు వేసినట్టుగా కూడా అధికారులు ప్రకటించారు. వారి ముగ్గురిని కూడా వీఆర్కి బదిలీ చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక డిసెంబర్ 2వ తేదీ లోపు ఈ దర్యాప్తు ప్రక్రియను అయితే ముగించిపోతున్నారు.
Right Mohan Prasad, thanks for the updates.